మన బ్రతుకు పాత్రకి మూడే చాలు. ఏ పాత్ర ఎలాగుందో మనకంటే బాగా ఎవరికైనా తెలుసా అండి? నీ పాత్ర గురించి నాకు తెలియకపోవచ్చు, నా పాత్ర గురించి మీకు తెలియకపోవచ్చు, మనందరి పాత్రల గురించి ఆయనకి తెలుసు. మనందరి పాత్రల గురించి ఆయనకి తెలుసు. ఇప్పుడు మొదటిది ఏంటంటే అండి, మన బ్రతుకు పాత్రకి మూత ఉండాలి, మూత ఉండాలి. రెండవది, ఎప్పటికప్పుడు దేవుని వాక్యపు వెలుగులో కనిపెట్టుకుంటూ ఉండాలి. నూట పంతొమ్మిదో కీర్తన నూట నాలుగో వచనం ఇంటికి వెళ్ళాక చదువుకోండి. ఏం చేస్తూ ఉండాలంటండి, ఎప్పటికప్పుడు ఎక్కడ నా కాలు జారుతుందో, ఎక్కడ నా నోరు జారుతుందో, ఎక్కడ నా చెయ్యి జారుతుందోనని ఎప్పటికప్పుడు ఏం చేయాలంటండి, కనిపెట్టుకొని ఉండాలంట. కనిపెట్టుకోకపోతే ఏమవుద్ది? గోపాలపురం వెళ్ళాలని రాజమండ్రిలో బస్సు ఎక్కింది ఒక సహోదరి, మా పెద్దమ్మే. బస్సు ఎక్కి గోపాలపురం వెళ్ళాలని అంది. గోపాలపురం వెళ్తుందా అని అడిగింది ఆయన్ని. వెళ్తుందమ్మా అన్నాడు ఆయన. ఈమె గబగబా వెళ్ళి బస్సులో కూర్చొని గోపాలపురానికి ఒక టికెట్ ఇమ్మని సీటుకి జారబడి కళ్ళు మూసుకుని పడుకుంది. కాసేపు ఆగాక లేచి, అమ్మ గోపాలపురం వచ్చింది దిగమంటే గోపాలపురాన్ని దిగి ఎటు చూసినా గోపాలపురంలా కనిపించట్లేదు ఆవిడకి. ఎలా కనిపించట్లేదు? గోపాలపురంలా కనిపించట్లేదు. అమ్మ ఇది గోపాలపురమేనా? గోపాలపురమే. మరి ఇక్కడ నుంచి వాదాలకుంట ఎలాగ వెళ్ళాలి? ఇక్కడ వాదాలకుంట అనేదే లేదు, ఇక్కడ వాదాలకుంట అనేది లేదు. ఈమె బస్సు ఎక్కడమే తప్పు బస్సు ఎక్కింది. ఆ ఎక్కిన బస్సు ఎలా వెళ్తుందో చూడకుండా ఎక్కగానే చక్కగా నిద్రపోయింది. చివరికి వెళ్ళాక కళ్ళు తెరిచాక నేను నరకానికి ఎందుకు వచ్చాను అన్నట్టు, నేను వెళ్ళాల్సింది పరలోకం కదా అంటే కుదురుద్దా? నువ్వు ఎక్కాక కొంచెం దూరం వెళ్ళేసరికి ఇది నేను వెళ్ళే ద్రోవ కాదని, నేను వెళ్ళే మార్గం కాదని, నేను ఎక్కాల్సిన బస్సు కాదని గమనించుకుని ఉంటే ముందే. అందుకే ఉదయం భోజనానికి రావాల్సిన ఆవిడ రాత్రి భోజనానికి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగునుగా.